హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ మార్నింగే ఇంటి ముందు అయితే ఇంకా కల్లాపి చల్లి ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. చాలా రోజులు అయిందండి ఇంటి ముందు ఈ విధంగా అయితే ముగ్గులు పెట్టేసి. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా నీట్గా పేడ అనేది ఎక్కువగా తీసుకొని వచ్చి బాగా అలికేసామన్నమాట. కొంచెం మట్టి అంతా లేసిపోయింది కదా, ఈ మధ్య సిమెంట్ వేశారు కదా మన ఇంటి ముందు కొంచెం ప్లేస్కి అయితే. సో అందుకని చెప్పేసి ఇంకా ఇన్ని రోజులు కూడా అక్కడ పేడ తగలకూడదని గ్యాప్ ఇచ్చేసున్నాము. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా మొత్తం కూడా క్లీన్గా అలికేసి ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నా. ఇంకా ముగ్గులు అయితే సడన్గా ఏవి కూడా గుర్తు రావడం లేదండి, అందుకని చెప్పేసి ఇంకైతే ఇది చిన్నప్పటి నుంచే వేస్తున్న ముగ్గే, ఇది ఒక్కటిదా నేర్చుకున్నాను నేను పెళ్లి కాకముందు అయితే. సో ఇంకా అది టక్కని గుర్తొచ్చింది. ఇది పన్నెండు చుక్కలు రెండు వరుసలు రెండు వచ్చేంత వరకు పెట్టుకొని అయితే ఈ ముగ్గు అనమాట. ఇది అందరికీ తెలిసే ఉంటుందిలేండి. సో ఈ విధంగా అయితే ముగ్గు కొంచెమే ఉంటుంది, బట్ దానికి నేను కొంచెం అట్లా డిజైన్ అనేది తిప్పేశాను అనమాట ఓన్గా. ఇంకైతే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. చాలా రోజుల తర్వాత ఇంటి ముందు ఈ విధంగా కల్లాపి చల్లి మంచిగా ముగ్గులు పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఎంతైనా మన ఇంటి ముందు బాగుండాలి, నీట్గా పెట్టుకోవాలని మనం ఆలోచిస్తాము. కాకపోతే అందరూ అలా ఉండరులేండి. మనం నీట్గా పెట్టుకున్న బాధే, పెట్టుకోకపోయినా బాధే, లేకపోతే ఇంకా ఏదో దానికి ఏదో ఒకటి అట్లా మాట్లాడుతూనే ఉంటారు. సో అట్లుంటుంది. ఈ కాలం మంచికి పనికిరాదనేది మాత్రం చాలా నిజం. ఎందుకంటే మంచిగా ఉంటే కాలమే రాదు అసలు. సో జనాలు అట్లా ఉన్నారా లేకపోతే సమాజమే అట్లా ఉందో తెలియట్లేదు. అండ్ అదనమాట. బట్ మనమైతే నటించడం అంటూ అసలు ఉండదు. మనకి ఏది ఉంటే అది మొహం మీద మాట్లాడేయడమే వస్తుంది. అందుకేనేమో మేబీ అందరి దగ్గర నిష్ఠూరం అయిపోతూ ఉంటాము. సో అట్లయితే ఇంకా బయట అంతా పనులన్నీ చేసేసుకుని ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని దాని తర్వాత అయితే ఇంక నేను స్నానం చేసేసుకుని వచ్చేసాను. ఇంకా దాని తర్వాత అయితే పూజ అంతా కంప్లీట్ అయ్యింది. బట్ పూజ వీడియో అయితే నేనేం షూట్ చేయలేదండి. ఇంకా డైరెక్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, అందుకని చెప్పేసి ఇంకా తొందరగా లంచ్ అవి పెట్టేశామంటే తింటారు కదా పిల్లలు అని చెప్పేసి ఇంకా చకచక అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్ కోసం పప్పు టొమాటోలు వేసేసి, అంటే టొమాటో పప్పులాగా చేసేసి రైస్ పెట్టేసుకుందామని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నా. ఇంకా అట్లనే గోరుచిక్కుడుకాయలు అయితే ఉన్నాయన్నమాట. సో అవి తాలింపులాగా చేసేద్దామని చెప్పేసి, అంటే ఫ్రై చేస్తారు కదా ఆ టైప్లో. మామూలుగా గోరుచిక్కుడుకాయలతోటి చట్నీ కానీ లేకపోతే తీగూరులాగా కానీ చేసుకుంటాము. మా సైడ్ అంతా కూడా అత్తగారు ఇంటి సైడ్ అంతా తీగూరు చేస్తారనమాట వాటితోటి. బట్ అది చేస్తే పిల్లలు పెద్దగా లైక్ చేయట్లేదని చెప్పేసి నేను ఇంకా తాలింపు చేసేస్తామనుకోండి, కొంచెమైనా తింటారు కదా సైడ్లో పెట్టుకోనని చెప్పి, ఇంకా వట్టి పప్పు ఎందుకులే కొంచెం తాలింపులాగా పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ కూడా తీసి బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. మనం ఫ్రిడ్జ్లో ఉన్నవి ఏదైనా వాడుకోవాలంటే అప్పటికప్పుడు తీసి వాడుకోకూడదండి. ఒక వన్ అవర్ ముందు అనేది, ఒక half an hour one hour ముందు తీసి బయట పెట్టేసుకొని మళ్ళీ మనం వంటకు వాడుకోవడం మంచిది. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ టొమాటో పప్పు చేస్తున్నానని చెప్పాను కదా, సింపుల్గానే లేండి, మామూలుగా పప్పు ఎలా చేస్తామో అదేలాగానే. కొంతమంది ఎర్రగడ్డ తాలింపులు అంటే తిరగబాతలోకి వేసుకుంటారు, కొంతమంది ఉడికించే దాంట్లోకి వేసుకుంటారు. బట్ నేను ఒక్కొక్కసారి నాకు ఎలా అంటే నా మూడు బట్టి అనమాట, నాకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసేస్తాను. ఇందులోకి వేయాలి అనిపిస్తే ఒక ఎర్రగడ్డ కట్ చేసి వేసేసుకుంటాను, అంటే ఆనియన్. లేదు తిరగబాతలోకి వేసుకుందాంలే అనుకుంటే అట్లా కూడా వేసేస్తాను అనమాట. బట్ ఇప్పుడైతే ఉన్నాయి ఎర్రగడ్డలు ఫుల్గా ఇంట్లో. ఐదు కేజీలు హండ్రెడ్ రూపీస్ అనేమో ఐదు కిలోలు తీసుకొని వచ్చాము. సో దానివల్ల ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా పప్పు ఉడికిచ్చే దాంట్లోకి వేసేసేదే, తిరగబాతలకు కూడా వేసేసేదే. సో అట్లా ఉంటే ఒక రకంగా, లేకపోతే ఒక రకంగా, తప్పదు కదండి సంసారం అన్నాక ప్రతిదీ అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఉన్నప్పుడు ఎక్కువ వాడినప్పుడు, లేదనుకున్నప్పుడు కొంచెం తక్కువ తక్కువగా వాడుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే సంసారం. సో అదనమాట. నేనేం అంత పెద్దదాన్నేం కాదు అన్నిటి గురించి చెప్పడానికి, బట్ నేను చేసే దాంట్లో నాకు తెలిసినంత నేను చెప్తూ ఉంటాను అంతే. సో అదనమాట. నాకంటే చిన్న వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలాగా చెప్పడం అనుకోవచ్చు, తెలియజేయడం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో అట్లా టొమాటో పప్పు కాబట్టి కొంచెం టొమాటోలు అనేది ఎక్కువగానే వేస్తున్నా. ఈ నీకు టొమాటోలు వేసేది మా వారు కనుక చూసారంటే అస్సలు ఇంకా పప్పు కూడా తినరనమాట. ఎందుకంటే మామూలుగానే ఆయన చెప్తారు టొమాటోలు ఎక్కువ వాడద్దు, ఎక్కువగా వేయొద్దు, కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అది ఇది అని చెప్పేసి. బట్ నేను నాకేంటంటే ఇట్లా ఎక్కువ టొమాటోలు అవి వేసుకొని చేస్తేనే పప్పు అనేది నచ్చుతుందనమాట, కమ్మగా ఉంటుంది తినడానికి. అట్లా లేదనుకోండి చింతపండు ఎక్కువ వేసి టొమాటోలు ఒకటి రెండు వేసామంటే నాకు అసలు తినబుద్ధి కాదనమాట. అందుకని చెప్పేసి ఆయన చూడడం లేదు కదా అని చెప్పేసి వేసేస్తున్నా. బట్ వీడియో చూస్తారు కదా, వీడియో చూసినప్పుడు మాత్రం ఇంకా ఇన్ని టొమాటోలు వేసావా అని అరుస్తారేమో. ఎక్కువ చూడరు వీడియోస్, అంటే టైం ఉండదన్నమాట ఆయన చూడడానికి. ఒకవేళ ఇన్ కేస్ ఎప్పుడైనా టైం దొరికి ఓపెన్ చేస్తారనుకోండి, ఖచ్చితంగా దొరికిపోతానమాట. రోజు ఇన్ని టమోటాలు వేస్తున్నావా వంటలోకి అని చెప్పేసి అరుస్తారు. సో అట్లా ఇంకా పచ్చిమిర్చి కొంచెం, కారం పొడి కొంచెం అయితే వేసుకుంటా, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. వట్టి పచ్చిమిర్చిని వేస్తే కూడా అంతగా టేస్ట్ బాగుండదు, కొంచెం కారం పొడి కూడా మిక్స్ చేసామంటే బాగుంటుందని చెప్పేసి వేసి ఇంక ఇక్కడైతే మూత పెట్టి పెట్టేశాను. అదొక రెండు విజిల్లు వచ్చిందంటే ఆపేసుకుని ఎండిపి తిరగబాత వేసేసుకోవడమే. ఇంక ఇక్కడ చెప్పాను కదా గోరుచిక్కుడుకాయలు తాలింపు చేస్తానని చెప్పేసి, సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఉడికించడానికి కట్ చేసి పెట్టేశాను. ఇంకా రైస్కి కూడా బియ్యం నానబెట్టి పెట్టేశాను. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే గిన్నెలు కడిగిస్తుందనమాట, హెల్ప్ చేస్తుంది, ఇంట్లోనే ఉన్నారు కదా సో కాబట్టి ఇంక ఈరోజు అయితే కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. సో అట్లా ఇంకా మా అమ్మాయి అయితే గిన్నెలు దోమిస్తుంది. ఇంకా మా వారైతే మా అమ్మాయికి టెన్త్ క్లాస్ కదండి, సో బుక్స్ అయితే ఇస్తున్నారని చెప్పేసి ఇంకా స్కూల్కి వెళ్ళేసి అయితే బుక్స్ అవి తీసుకొని వచ్చారనమాట. ఇంకా వస్తూ వస్తూ బ్రౌన్ షీట్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చారు. అవి అయితే అట్టలేస్తూ ఉన్నారు బుక్కులకైతే. ఇంకా ఇక్కడ నుండి స్టార్ట్ అనమాట మా షాపింగ్ అయితే. మనకున్నా లేకపోయినా చదువులకు సంబంధించి మాత్రం అప్పు చేసైనా పిల్లలకి పెట్టేస్తాం కదా. ఏమంటే చదువుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది వాళ్ళ లైఫ్ అనేసి తల్లిదండ్రులకు ఒక ఆశ అనమాట.
సో అట్లా చదువుకు సంబంధించి ఏం అడిగినా కూడా ఏ పేరెంట్స్ అయినా అప్పు చేసైనా సరే వాళ్ళు ఒక పూట తిని రెండు పూటలు తినడం మానేసైనా పిల్లల కోసం చేస్తారనమాట. అది నాకు బాగా నచ్చుతుంది. ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. నేను కూడా వంటకు పెట్టేసి అయితే ఇంకా కొంచెం బట్టలు అవి ఉన్నాయన్నమాట. అవి మెషిన్కి అయితే వేసేద్దామని చెప్పేసి వచ్చాను. మెషిన్కి వేసేసి వెళ్ళిపోయామంటే వంట పని మనం చేసుకుంటూ ఉంటే ఈ బట్టల పని మెషిన్ చూసేసుకుంటుంది. ఇంకా అన్ని పనులు ఒకసారిగా అయిపోయాయి అనుకోండి, తీసుకెళ్ళి ఆరేసేసి ఇంకా వంట కూడా టైంకి అయిపోతుంది కాబట్టి సరిపోతుందన్నమాట. సో నాకేంటంటే ఇంత టైం అని పెట్టుకుంటానండి. కరెక్ట్గా ఒక లెవెన్కి అంతా కూడా ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయాలన్నట్టు పెట్టుకుంటాను. కాబట్టి చకచక అన్నీ కూడా చేసేసుకుంటాను అనమాట. అంటే వంట దగ్గర ఉన్నాను అనుకోండి, వంట దగ్గరే ఉండిపోను. అక్కడ వంటకు పెట్టుకుంటూ సైడ్ పనులు ఏవైనా ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా, గిన్నెలు తోముకోవడం, మిషన్కి బట్టలు వేసుకోవడం, లేకపోతే బట్టలు తీసుకెళ్ళి ఆరేయడం, లేదు బట్టలు కనుక ఆరిపోయినట్టు ఉంటే మడిచి పెట్టడం, ఇట్లాంటి పనులు, ఇంట్లో చెత్తలు ఊడ్చే పనులు, అన్నీ సర్దే పనులు, ఇలాంటివి ఎక్స్ట్రా పనులనే చేసుకుంటూ ఉంటాను. ఈ పనులతో పాటు వంట పని కూడా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అన్ని పనులు ఒకసారిగా అయిపోతాయి. టైం కూడా సేవ్ అవుతుంది. మళ్ళీ ఎక్స్ట్రా మనకి ఏదైనా వర్క్స్ ఉంటే చూసుకోవచ్చు అనమాట. సో అట్లా నేను లెవెన్ ట్వెల్వ్ వరకు పెట్టుకుంటాను అనమాట పనులు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో కలిపి అయితే నాకు ట్వెల్వ్ వరకు పడుతుంది. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, నాకు టైం లేక అనుకుంటే మాత్రం ఒక లెవెన్ ట్వెల్వ్ అంతేనండి, అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో అట్లయితే ఇంక ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి. ఇంకా తాలింపు అయితే వేసేస్తూ ఉన్నాను. సింపుల్గా కొంచెం ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసేసుకుని పల్లీల పౌడరు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసేసి ఒక రెండు నిమిషాల పాటు అట్లా కలుపుకున్నామంటే మనకి తాలింపు అయితే రెడీ అయిపోతుంది. సో పప్పు చేసిన రోజు ఖచ్చితంగా ఏదో ఒకటి తాలింపుగా కానీ లేకపోతే స్నాక్స్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని తింటాము. అది కాంబినేషన్ కూడా బాగుంటుంది. అండ్ దాంతోపాటు ఆలూ ఫ్రై ఉన్నా బాగుంటుంది, లేకపోతే ఊరగాయలు అట్లాంటివి పెట్టుకొని కూడా తింటాము. మన ఇంట్లో టొమాటో ఊరగాయ అవి ఉన్నాయి కాబట్టి నేను కొంచెం టొమాటో ఊరగాయ అయితే పప్పులోకి వేసుకున్నాను అనమాట. అది మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ పప్పు అయితే పలచగా పెట్టలేదండి. నాకు పలచగా పెడితే పెద్దగా ఇష్టం ఉండదు తినడానికి. కొంచెం ఇట్లా ముద్దగా పెట్టుకున్నాం అనుకోండి పప్పు తినడానికి ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా ముద్దగా అయితే చేసేసుకున్నాను. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది. సో ఇంక ఇదనమాట. మధ్యాహ్నం వరకు ఇట్లా లంచ్ అవి చేసేసిన తర్వాత మళ్ళీ వీడియో ఏం కంటిన్యూ చేయలేదు. ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ కొంచెం ఏదో బెజారుగా ఉన్నిందండి నాకు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం మన చుట్టూ ఉన్న మనుషులు కానీ, మన ఇంటి పక్కన ఉన్న మనుషులు కానీ, మనం మంచోళ్ళు అనుకున్నప్పుడు, అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నా, మనం మంచోళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు కనుక మన వైపు డెడ్ ఆపోజిట్లో ఉండడము, లేకపోతే ప్లాస్టిక్ మొహాలు వేసుకుని నటించడము, ఇలాంటివి మనకు అప్పుడప్పుడు బయటపడిపోతూ ఉంటాయి కదా. సో అలాంటివి నాకు తెలిసినప్పుడు కొంచెం మనసుకి బాధ అనిపిస్తుంది. కొంచెం కాదు, చాలా బాధ అనిపిస్తుంది.
సో అట్లాంటప్పుడు కొంచెం డల్ అయిపోతానమాట. అట్లా పడుకొని నిద్రపోయాను అనమాట నేను కొంచెం ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ చెత్తంతా ఆలోచన మైండ్లోకి వేసుకొని. సో ఇంక నిద్ర లేచేసరికి కొంచెం బాగా హెడేక్ వచ్చేస్తే ఇంకా మా వారైతే నువ్వు ఇట్లనే ఆలోచించుకుంటూ ఉండిపోతావు అని చెప్పేసి కాసేపు బయట పోదాం రా అని చెప్పేసి ఇంకా నన్ను పెద్దమ్మాయిని అయితే తీసుకొని వచ్చారు. చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది కాబట్టి ఇంకా తనైతే రాలేదనమాట. ఇంకా ఒక టూ అవర్స్ అయితే పడుతుంది, ఎందుకంటే వాళ్ళకి ఒక ఈవెంట్ అయితే ఉంది, దానికోసం అయితే ఇంకా ప్రాక్టీస్ అవి ఉన్నాయని చెప్పేసి తనైతే ఫుల్ బిజీ అనమాట. సో ఇంకా మేము ముగ్గురమే వచ్చాము. ఇంక ఇక్కడ మ్యాంగోస్ అవి కనిపిస్తే బాగా అనిపించింది, అంటే చెట్లోనే మాగిపోయాయి అనమాట, అందుకే అవి చూపించాను మీకు. సో ఇంకా దాని తర్వాత కొంచెం కాఫీ తాగేసి వద్దాం రా అని చెప్పేసి బయట తీసుకొచ్చారనమాట మా ఆయన. ఒక నాలుగైదు ప్లేసెస్కి వెళ్ళామండి, నాకు ఎక్కడ సెట్ అవ్వలేదన్నమాట. అంటే ఎక్కడ వెళ్ళినా కూడా గుంపులు గుంపులుగా జెంట్స్ అంతా కూడా కూర్చొని ఉంటే ఫ్యామిలీస్ అంటే అంటే నాకు ఫ్యామిలీస్ ఎవరు కూడా కనిపించలేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే కొంచెం మొహమాటంగా అనిపించింది. ఫ్యామిలీస్ కనుక ఉంటే హ్యాపీగా వెళ్ళిపోయేదాన్ని, బట్ ఓన్లీ జెంట్సే ఉన్నారు, ఫ్యామిలీస్ లేరనమాట. అందుకని చెప్పేసి అన్ని చోట్ల వద్దు వద్దు అనేసి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ ఏంటంటే డిస్టర్బెన్స్ ఏం లేదు, కింద ఉంది రెస్టారెంట్ లాగా, బట్ మేము పైన ప్లేస్ బాగుందని చెప్పేసి పైకి వచ్చాము. ఇక్కడ టీవీ, ఏసీ, ఫ్యాన్లు అన్నీ కూడా ఉంది, కానీ లోపల కొంచెం అంటే ఇది ఒక రకంగా ఉందన్నమాట, అది ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. సో దానికోసం అని చెప్పేసి ఇంక లోపల చాలా వేడిగా ఉందని బయట బాగుంది. ఇది మనకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోడ్ అనమాట ఇది. సో ఇక్కడ కూర్చుంటే మనకి రోడ్ వ్యూ, దాని తర్వాత అక్కడ అటుపక్క ఎగ్జిబిషన్ పెట్టారండి. సో అది కూడా మీకు అక్కడ జాయింట్ వీల్ కనిపిస్తుంది కదా. సో అవన్నీ చూసుకుంటే అయితే వ్యూ పాయింట్ బాగుందని చెప్పేసి బయట కూర్చున్నాము. ఇంక ఇక్కడ కూర్చున్నాక ఒక హాఫ్ అన్ అవర్కి ఏమో మేము ఆర్డర్ చేసింది అయితే వచ్చింది. ఆ రోజు అయితే మేము ఏమేమి ఆర్డర్ చేసామని చెప్పేసి కాసేపట్లో అయితే చూపిస్తానులేండి. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేసామన్నమాట, అంతసేపు పట్టింది ఆర్డర్ రావడానికి. ఇంక ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు బక్రీద్ అండి, అంటే సాటర్డే రోజు వీడియో అనమాట ఇది. సో ఆ రోజు బక్రీద్ ఉన్నింది కాబట్టి ఇంకా తనకైతే విష్ చేస్తూ ఉందనమాట మా అమ్మాయి, అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇంక ఇక్కడైతే జాయింట్ వీల్ అవి తిరుగుతూ ఉంటే మా అమ్మాయికి అయితే చూపిస్తూ ఉన్నా. ఈసారి అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళలేదండి, టైం లేక. లాస్ట్ టైం వెళ్ళాం పిల్లల్ని తీసుకొని, బట్ అక్కడ ఏం పెద్దగా ఉండవు, ఊరికే ఎందుకులే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇంకా మేము ఆర్డర్ చేసినవి అయితే వచ్చేసాయి. నేనైతే టీ ఆర్డర్ చేసుకున్నాను, మా హస్బెండ్ కాఫీ ఆర్డర్ చేసుకున్నారు. అండ్ వాటిలోకి బిస్కెట్స్ ఒక నాలుగు, ఇంకా ఇది కులూఫా అనమాట. సో ఇదైతే ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. చాలా రోజులుగా ఉన్నిందండి, ఇది ఒక్కసారైనా టేస్ట్ చేయాలని చెప్పేసి. సో వీడియోస్లో అట్లా చూస్తూ ఉన్నాను, కానీ కులూఫా అంటే ఏమో నేను డైరెక్ట్గా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, అండ్ తిని ఎట్లుందో కూడా నాకు తెలియదు అనమాట. అండ్ చాక్లెట్ కులూఫా, తర్వాత చీజ్ కులూఫా, ఇట్లా ఒక రెండు మూడు అయితే ఉన్నాయన్నమాట. బట్ చాక్లెట్ అయిపోయిందన్నారు, సరే అని చెప్పేసి చీజ్ కులూఫా అయితే ఆర్డర్ చేసుకున్నాము. అండ్ ఇది ఎగ్జాక్ట్ పేరు అదేనా కాదా నేను మర్చిపోయాను, ఇదేనా కాదా మీరు కామెంట్స్లో షేర్ చేయండి. ఇది సేమియా అండ్ చీజు, తర్వాత పైన బాదాం పొడి ఇవన్నీ కూడా వేశారనమాట. టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే చీజ్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది అనమాట. ఇది కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అనిపించింది, two eighty rupees two fifty rupees అనమాట ఇది.
టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో. అండ్ ఇంకా టీ కాఫీ అయితే just twenty rupees twenty rupees మాత్రమే. సో అట్లయితే ఇంకా మా అమ్మాయి తింటుంది కదా అని చెప్పేసి నేను ఆర్డర్ చేశాను, కొంచెం స్పెషల్గా ఏవైనా తినిపిద్దామన్నట్టు. కాకపోతే ఆ అమ్మాయికి నచ్చలేదన్నమాట ఆ చీజ్ అన్నీ కూడా. కొంచెం తినింది, ఇంకా మిగతాదైతే చిన్న అమ్మాయి తింటుందని చెప్పేసి ఇంటికి తెచ్చే పార్సల్ కట్టుకొని వచ్చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత నేను కొంచెం హెడేక్గా ఉందని చెప్పాను కదా, సో ఆయిల్ అవి పెట్టేసుకొని తలకి ఇంకా బయట చెత్తలు అయితే ఊడుద్దామని వచ్చేసాను. సో మీకైతే నేను ఈవినింగ్ వీడియోస్ ఏది షేర్ చేసినప్పుడు ఇట్లా ఇంటి ముందు చెత్తలు ఊడ్చేది కానీ దీపం పెట్టేది కానీ ఇలాంటివన్నీ కూడా నేను ఎప్పుడూ పెద్దగా చూపించలేదండి. సో ఈరోజు ఎందుకో కొంచెం చూపించాలి, చాలా రోజులు అయింది కదా ఇలాంటివన్నీ కూడా వీడియోస్లో పెట్టని చెప్పేసి ఇంక ఇది కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. సో కరెక్ట్గా ఈవినింగ్ ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అట్లా రోజు తొయ్యను, ఎందుకంటే ఆల్మోస్ట్ నీట్గానే ఉంటుంది. అందులో ఇది వీధి కాబట్టి నాకు అంతగా అనిపించదు అనమాట రోజు పొద్దున సాయంత్రం క్లీన్ చేయాలంటే. ఓన్లీ మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా చెత్తలు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకుంటాము. ఇంకా వీక్లీ టూ టైమ్స్ అట్లా ప్యాడేసి అలుకుతాను. కానీ సాయంత్రం పూట మాత్రం నీట్గా ఉంటే చెత్తలు ఊడ్చను. ఒకవేళ ఎక్కువగా చెత్త అంతా పడింది, ఆకులన్నీ రాలాయి అనుకున్నప్పుడు మాత్రం ఊడ్చేస్తానమాట. సో అట్లయితే ఇంక ఇక్కడ ఈవినింగ్ చెత్తలన్నీ ఊడ్చేసి మళ్ళీ నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి దీపం అవి పెట్టుకోవడం అవన్నీ కూడా చేసుకుంటాను. సో ఇలాగైతే ఈవినింగ్ పనులు కూడా జరుగుతూ ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా evening routine vlog అట్లా డిఫరెంట్గా షేర్ చేస్తానులేండి. మార్నింగ్ నుంచి ఎప్పుడు మీరు చూస్తూ ఉంటారు నేను ఏమేమి పనులు చేస్తాను, ఏమేమి వంటలు చేస్తానని. ఈవినింగ్ night routine అనేది కొంచెం డిఫరెంట్గా ఈసారి మీ ముందుకు తీసుకొని వస్తాను. యాక్చువల్లీ చెప్పడం మర్చిపోయానండి, మేము అక్కడికి వెళ్ళాం కదా టీ తాగేసి వద్దామని చెప్పేసి, ఇంకా అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా దగ్గర అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. నిన్నటి వీడియోలో పెట్టినప్పుడు ఒక కామెంట్ అయితే వచ్చింది, అక్క మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఎంత దూరం ఉంటుంది మీరున్న చోటు నుండి అని చెప్పేసి. త్రీ కిలోమీటర్స్ అంతేనండి, మేము ఉన్న దగ్గర నుండి అమ్మ వాళ్ళ ఊరికి చాలా దగ్గర అనమాట. ఒక ఐదు నిమిషాల్లో బండిలో అయితే వెళ్ళిపోవచ్చు. మేము ఇంకా దగ్గరకే వెళ్ళాం కాబట్టి వెళ్ళేసి వచ్చాము. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.